చిన్నపిల్లలారా, ఇది కడవరి గడియ. క్రీస్తు విరోధి వచ్చునని వింటిరి కదా. ఇప్పుడునూ అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు. క్రీస్తు విరోధులు ఎవరు? వారు క్రీస్తుపై తిరగబడేవారు కాదు గాని క్రీస్తు నామమును ధరించి క్రైస్తవ సేవను పాడు చేయువారు, దేవుని బిడ్డలను మోసగించువారు. ఏలయనగా అట్టివారు క్రీస్తు యొక్క అపోస్తలుల వేషం ధరించుకుని వారై ఉండి దొంగ అపోస్తలులను మోసగాండ్రగు పనివారునై ఉన్నారు అని పౌలు అన్నాడు. ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు వెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి అని అపోస్తలుడైన యోహాను అన్నాడు. ఒక వ్యక్తి తన పరిచర్యను గురించి, తనను గురించి ఆర్భాటం చేస్తున్నాడంటే అతడు క్రీస్తు మహిమను దొంగిలించుచున్నాడని గ్రహించాలి. స్వస్థతలు స్వస్థతలు, అభిషేకం అభిషేకం, ఉజ్జీవం ఉజ్జీవం, ఆశ్చర్యకార్యములు అద్భుత కార్యములంటూ అనేకులను మోసపుచ్చు ఆత్మలు తిరుగుచున్నవి. జాగ్రత్త. నశించుచున్న వారు తాము రక్షింపబడుటకై సత్య విషయమైన ప్రేమను అవలంబింపకపోయిరి గనుక వారు రాక అబద్ధ విషయమైన సమస్త బలముతోనూ నానా విధములైన సూచక క్రియలతోనూ మహత్కార్యములతోనూ దుర్నీతిని పుట్టించు సమస్త మోసముతోనూ నశించుచు వారిలో సాతాను కనపరచుచు బలమును అనుసరించి ఉందురు. పౌలు చెప్పినట్లు మా బోధ కపటమైనది కాదు, అపవిత్రమైనది కాదు, మోసయుక్తమైనది కాదు గాని సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుష్యులను సంతోషపెట్టువారము కాక మన హృదయమును పరీక్షించు దేవునినే సంతోషపెట్టువారమై బోధించుచున్నాము. మీరు ఎరిగి ఉన్నట్టు మేము ఇచ్చకపు మాటలనైనను ధనాపేక్షను కప్పిపెట్టు వేషమునైనను ఎన్నడూనూ వినియోగింపలేదు. ఇందుకు దేవుడే సాక్షి అన్న రీతిగా ఉన్న బోధలను గమనించుడి, అట్టి బోధలను అనుసరించుడి. మారు మనస్సు, పశ్చాత్తాపం, హృదయశుద్ధి, కన్నీటి ప్రార్థన, రక్షణానందము, జయ జీవితము, క్రీస్తు సారూప్యములోనికి ఆత్మలను నడిపించని వారి విషయమై జాగ్రత్త పడాలి. మత్తయి 4:17, అపోస్తుల కార్యములు 2:37, 38, 26:10 చదవండి. అందువలన మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి మనుష్యులను మాయాపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకును ఇటు అటు కొట్టుకొని పోవుచు అలల చేత ఎగురగొట్టబడిన వారమై ఉండక ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తువలె ఉండుటకు మనమన్ని విషయములలో ఎదుగుదాము. ఎఫెసీ 4:14, 15. ఆమేన్.